Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ముందు భాగాలు చ చదివిన తర్వాత ఈ భాగం చదవండి, అప్పుడు మీకు అర్థమైపోతుంది. ఇంకా మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. మన్నించు నాసఖి పార్ట్ ట్వంటీ వన్. వాచ్మెన్ వాళ్ళతో మాట్లాడటం చూసి కళ్ళు ఎరుపెక్కాయి సూర్యకి. అతని వైపు నిప్పులు కక్కుతున్న కళ్ళతో చూస్తుంటే వాచ్మెన్కి చెమటలతో వణికిపోయాడు. ఇంక అర్థమైంది అతనికి. నేరుగా వెళ్ళి సూర్య కాళ్ళ మీద పడ్డాడు. నన్ను క్షమించండి చిన్నబాబు, తప్పైపోయింది అని వేడుకుంటున్నాడు. అప్పుడు సూర్య కొట్టిన దెబ్బకి వాచ్మెన్ వెనక్కి పడిపోతాడు. నువ్వు ఒక ఇంకొక క్షణం నా ముందర ఉన్న నాలో ఉన్న రాక్షసుని చూస్తావు అని కళ్ళు ఎర్రచేశాడు. అప్పటి వరకు వణుకుతున్న వాచ్మెన్ భార్య పరిగెత్తుకుంటూ వచ్చి చిన్నబాబు క్షమించండి అంటూ కాళ్ళు పట్టుకోవడానికి ముందుకు రాగానే ఆగు అని ఇల్లంతా దద్దరిల్లా అరిచాడు సూర్య. అంతే, ఉలిక్కి పడింది ధరణి. వెంటనే ఇంకొంచెం తన గుండెల్లో పొదుముకుంటూ రిలాక్స్ అంటూనే వాళ్ళ వైపు సూటిగా చూస్తున్నాడు. ఇంకా వాళ్ళు అక్కడ ఉంటే ఏం చేస్తాడో అని బయటికి నడిచారు ఇద్దరు. వెంటనే చైతన్యకి విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో నువ్వు ఇక్కడ ఉండాలని మెసేజ్ చేశాడు. వెంటనే చూసిన చైతన్య సూర్య అలా మెసేజ్ చేశాడంటేనే ఇంపార్టెంట్ అయ్యి ఉంటుందని వెంటనే స్టార్ట్ అయ్యాడు. మెల్లిగా స్పృహలోకి వస్తున్న ధరణికి ఇంతకు ముందు జరిగినవి కళ్ళల్లో మెదలగానే వాళ్ళ ముగ్గురు దాడి చేసింది గుర్తుకు వస్తుంటే వణుకుతుంది. ప్లీజ్ వదిలేయండి అని సూర్య చేతుల్లోనే గింజుకుంటూ నన్నేం చేయొద్దు అని సూర్య గుండెల మీద చేతులు వేసి తొయ్యడానికి ట్రై చేస్తుంది. ప్లీజ్ వదిలేయండి సూర్య సార్ కాపాడండి అంటూ అరుస్తూ ఏడుస్తుంది. ఇంకొంచెం గట్టిగా పట్టుకొని ప్లీజ్ కామ్ డౌన్ బేబీ, నేనున్నాను, స్పృహలోకి రావే అంటూ ఇంకొంచెం గట్టిగా హత్తుకున్నాడు ధరణిని. వదిలితే ఎక్కడ దూరం అవుతుందో అనేటట్టు పట్టుకొని కూర్చున్నాడు. అన్నట్టుగానే చైతన్య రావటంతో దారిలో పడి ఉన్న వాళ్ళ ముగ్గురిని చూసి షాక్ అయి ఫాస్ట్గా లోపలికి వెళ్ళగానే ధరణిని పొదుముకొని కూర్చున్నాడు సూర్య. ఏమైంది అంటూనే ధరణిని తాకడానికి ముందుకు వెళ్ళగానే స్టాప్ it అని అరిచాడు సూర్య. వెంటనే ఆగిపోయి ఏమైందిరా అన్నాడు. ఆ నా కొడుకులు అంటూ జరిగినది చెప్పగానే చైతన్యకు కూడా రక్తం మరిగింది. ధరణిని చూసుకో, నేను వాళ్ళ సంగతి చూసుకుంటానని బయటకు వెళ్ళి నా ధరణిని తాకడానికి ఎంత ధైర్యంరా మీకు, ఇంకా వాళ్ళని కుక్కను కొట్టినట్టు కొట్టి కారు డిక్కీలో పడేశాడు ముగ్గురిని కట్టగట్టి. అసలు బతికున్నారో లేదో కూడా తెలియదు. తిరిగి లోపలికి రాగానే ఏడుస్తుంది ధరణి. ఆమెను తన గుండెల్లో కొంచెం పొదుముకుంటూ కణత మీద పెదవులు తాకించాడు. ఆ ముద్దుకు ఆమె హృదయ లోతుల్లో తాకింది. కంట్లో నుంచి కన్నీళ్లు జారిపోతున్నాయి. అతని షర్టు తడిచిపోతున్నా వదల్లేదు. అట్లా అని ఓదార్చను లేదు. ఏడిస్తే బాధ తీరుతుందని వదిలేశాడు. ఏడ్చి ఏడ్చి వెక్కిళ్ళు మటుకే బయటకు వస్తున్నాయి. ఇప్పుడు చూస్తున్న చైతన్యకు కూడా కంట్లో నీళ్లు, కన్నీటి పొర. తనని రెండు చేతుల్లో ఎత్తుకొని పైన తన రూముకి తీసుకొని బెడ్ మీద పడుకోబెట్టాడు.
అతను ఎక్కడ వెళ్ళిపోతాడో అని అతని చొక్కా పట్టుకుని లాగుతూ ఏడుస్తుంది. ష్ ఇంకా ఎంత ఏడుస్తావ్? నేనుండగా నిన్ను తాకనిస్తానా? పడుకో అంటూ తన భుజం మీద చేర్చుకుని జోకొట్టడం స్టార్ట్ చేశాడు. కొంచెం సేపటికి నిద్రలోకి జారుకోవటంతో మెల్లిగా పిల్లో పైకి చేర్చి నుదుటిన ముద్దు పెట్టుకుని కిందకి వచ్చాడు వడివడిగా. వస్తూనే తన చేతులకున్న హ్యాండ్స్ మడుస్తూ పెద్ద పెద్ద అడుగులతో బయటకు నడిచాడు. తన వెంట చైతన్య కూడా పరిగెత్తినట్టే బయటకు వెళ్ళి వాచ్మెన్ ముందర నిలబడ్డాడు. అంత ఫాస్ట్గా రావడం చూసి ప్రా పై ప్రాణాలే పోయాయి వాళ్ళకి. అతని జుట్టు పట్టుకుని రెండు చెంపలు వాయి కొట్టాడు. ఎప్పటి నుంచి చేస్తున్నావు ఇలా అంటూ. సార్ సార్ వదిలేయండి అంటూ వాచ్మెన్ వైఫ్ వేడుకుంటున్నా కూడా నీ వేడుక ఆడపిల్ల జీవితం తిరిగి ఇస్తుందా అని కంగుమంది అతని వాయిస్. బెదిరి రెండు అడుగులు వెనక్కి వేసి అతను అలా చేయడానికి కారణం నా కొడుకు బాబు అంటూ ఏడుస్తుంది వాచ్మెన్ వైఫ్. అంటే ఏంటి అన్నాడు చైతన్య గట్టిగానే. మీకు తెలిసిందే కదా బాబు నా కొడుకు ఉన్న విషయం. వాడి కాలేజీలో మంచి సీటు వచ్చింది బాబు. రావటానికి ఫ్రీ సీటు వచ్చినా కూడా పై ఖర్చులు నా మా జీతాలు సరిపోవటం లేదు. వాళ్ళు వచ్చి డబ్బు ఆశ చూపగానే ఒప్పుకున్నాడు బాబు అంటూ ఏడుస్తుంది. అసహనంగా ఉంది సూర్యకి వింటుంటేనే. సరిపోకపోతే అంకుల్ను అడగవలసింది శాలరీ పెంచమని లేదా డబ్బు సహాయానికై అన్నాడు చైతన్య. ఇప్పటికే ఎంతో చేసినారు బాబు, ఇంకా ఇబ్బంది పెట్టలేక ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తున్నారు అన్నాడు చైతన్య. కామ్గా తలదించుకున్నారు ఇద్దరు. ఇంకా మీదట మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఊరికి వెళ్ళే ఏర్పాట్లు చేసుకోండి అని అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలో చెబుతాను అన్నాడు చైతన్య. తలదించుకొని వెళ్ళిపోయారు వాళ్ళిద్దరూ. వాళ్ళు ఎక్కడా అని అరిచాడు సూర్య. వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను, నువ్వు కూడా ధరణిని తీసుకొని స్టార్ట్ అవ్వు అంటూ ముందరకు వెళ్ళి వెనక్కి తిరిగి ధరణి జాగ్రత్త అంటూ వెళ్ళిపోయాడు. పిడికిలు బిగించి లోపలికి నడిచాడు. నిద్రలో కూడా ఉలిక్కి పడుతుంది. వెంటనే తన పక్కన చేరిపోయి గుండెల మీదకి చేర్చుకున్నాడు. తన కళ్ళలో కన్నీళ్లు కనిపిస్తేనే నరాలు తెగుతున్న ఫీలింగ్. అవే కన్నీళ్లు తన వల్ల వస్తే? సీలింగ్ వైపు చూస్తూ ఆలోచిస్తున్నాడు సూర్య. పబ్లో తన ఫ్రెండ్ తనకు చెప్పిన విషయాలు ధరణి గురించి, వాడితో ఫ్రెండ్షిప్ చేసి దాన్ని డీప్గా తీసుకెళ్లి అది ఫ్రెండ్షిప్ అని కొట్టిపారేసింది అని, అలాగే డబ్బున్న వాళ్ళంటే తనకి అసహ్యం అని, మనం చూస్తేనే ఇరిటేషన్గా ఫీల్ అవుతుందని, వాళ్ళని ఎలా కిందకి దించాలా అని ఆలోచిస్తుందని, ఫండ్స్ కోసం ఎంతకైనా దిగజారిపోతుందని, అలాగే నువ్వు కూడా ఏం చేయలేవు సూర్య, తను ఎవరితోనైనా ఆట ఆడుకుంటుంది, ముఖ్యంగా మనసుతో. నా మనసు ముక్కలు చేసిందిరా అంటూ సూర్యని పట్టుకుని దొంగ ఏడుపులు ఏడ్చాడు. ఎందుకు ఒక ఆడపిల్ల అలా చేస్తుంది అని కోపం వచ్చింది సూర్యకి. తనకు బుద్ధి చెప్పాలని ఆ రోజే డిసైడ్ అయ్యాడు. కానీ తన ఫ్రెండ్ చెప్పిన దానికి ఆపోజిట్లో ఉంది ధరణి. ఇక్కడ తనని చూస్తేనే అణుకువ, నెమ్మదితనం, భయం భయం చూపులు, రెండు మాటలు గట్టిగా మాట్లాడుతూనే ఏడ్చేస్తుంది. ఇన్ని తెలిసినా కూడా ధరణిని అంత ఈజీగా తీసుకోలేకపోతున్నాడు. తను నాది, నాకు మట్టుకే సొంతం. తను ఎదురు చెబితే తన ఈగో హర్ట్ అవుతుంది. ఇది ఎంతవరకు తీసుకొని వెళ్తాడో అని అతనికి తెలియని నిజం.
అని అర్థం చేసుకునే ధరణి వైపు చూసేసరికి ఎవరి పూడ్చలేని విధంగా ఉంటుంది వాళ్ళ మధ్య దూరం. ఆ విషయం బీస్ట్ బాస్కి తెలియక చాలా కథలు పడతాడు తన దగ్గర. ధరణి భుజం చుట్టూ చెయ్యి వేసి పడుకొని ఉన్న సూర్యకి తన వెచ్చని ఊపిరి మెడ వంపులో తగులుతుంది. టక్కున తన వైపు చూసి మెడ మీద చేయి పెట్టి చూడగా వేడిగా తగిలింది. తనకి ఫీవర్ వస్తుందని తన రెండు చేతుల్లోకి ఎత్తుకొని కిందకొచ్చి కారులో కూర్చోబెట్టి తను డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. వెంటనే తన మీదకు లాక్కొని ఇద్దరికి కలిపి సీట్ బెల్ట్ పెట్టాడు. కార్ స్టార్ట్ చేసి నేరుగా తన అపార్ట్మెంట్ సెలార్లో ఆపాడు కార్ని. తనని ఎత్తుకొని లిఫ్ట్లోకి ఎంటర్ అయ్యి లాస్ట్ ఫ్లోర్లో ఉన్న బటన్ నొక్కాడు. ఎందుకో ధరణి తన ఫ్లాట్కి తీసుకువెళ్ళాలని అనిపించలేదు సూర్యకి. అదే అపార్ట్మెంట్స్లో ఉన్న ఇంకొక ఫ్లాట్కి అయిన టెర్రస్ మీదకి తీసుకొని వెళ్ళాడు. నేరుగా డోర్ ఓపెన్ చేసుకొని రూమ్కి తీసుకువెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టాడు. తను పరుగులు తీస్తూ కింద పడటం వల్ల చేతులు కాలికి చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. వాటికి ఫస్ట్ ఎయిడ్ చేసి అక్కడే కూర్చొని చూస్తున్నాడు తన వైపే. మెల్లిగా స్పృహలోకి వస్తూ కళ్ళు తెరిచింది ధరణి. ఎదురుగా ఉన్న సూర్యని చూస్తూ కోపం వచ్చేసింది ధరణికి. ఏడుస్తూ మీ వల్లే నాకు ఇలా అయింది అని ఏడుస్తూ, సార్ మీరు ఏమి అనాలనుకుంటే అదే అనేస్తారు, అవతల ఉన్నది ఒక ఆడపిల్లని కూడా ఆలోచించరు మీరు అని ఏడుస్తూ రకరకాల ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్న ధరణిని చూస్తూ సూర్య కోపంగా తన చెయ్యి పట్టుకొని తన మీదకి లాక్కొని, ఏంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఒంట్లో కేజీ కండలేదు కానీ బలుపు మటుకు చాలా ఉంది నీకు, పాపమని హెల్ప్ చేస్తే నన్నే అంటావా అని కోపంగా చూస్తున్నాడు తన వైపు. కానీ తన మాటల్లో కోపం లేదు సూర్యకి. నేను వెళ్ళిపోతాను సార్ అంది. ఎక్కడికి అన్నాడు గంభీరంగా. హాస్టల్కి అంది మెల్లిగా. ఈ అవతారంలో వెళ్తావా అన్నాడు తనను తాను చూసుకొని భయంగా సూర్య చేయి పట్టుకొని తనకే తెలియకుండా చాలా భయమేసింది. ఎన్నిసార్లు పిలిచానో తెలుసా మీకు, అసలు మీరెందుకు నన్ను ఇక్కడ తీసుకొని వెళ్ళారు అక్కడికి, నా పైన కోపం ఉంది అని తెలుసు నాకు అని వెక్కుతూ, అందుకే కదా నేను పిలిచినా కూడా మీరు రాలేదు అంది. ఇంకా ఏం చెబుతుందా అని చూస్తున్నాడు సూర్య. నేను రిజైన్ చేసి వెళ్ళిపోతాను అంది ఏడుస్తూ. ఇప్పుడు అప్పుడు పొంగింది అతనికి కోపం. ఏంటే హా, ఇప్పటికీ చాలా ఎక్కువగా మాట్లాడేశావు, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని గదిమాడు. చుట్టూ చూసి వద్దు నేను వెళ్ళిపోతానంది ఏడుస్తూ. తను అలాగే ఎత్తుకుని వాష్రూంలో వదిలి ఫైవ్ మినిట్స్లో బయటికి రాలేదనుకో నేనే వస్తానంటూ బయటికి వెళ్ళాడు. ఈయనెప్పుడు ఇంతేనా, తను అనుకున్నదే చెప్తాడా అనుకుంటుంది. తిట్టుకుంది చాలు కానీ తొందరగా ఫ్రెష్ అవ్వమని బయట నుంచి అరిచాడు. ఇంకా చైతన్య వాళ్ళని తీసుకొని నేరుగా ఏసీపీ సార్ని కలిశాడు. ఏసీపీని కలవడంతో వెంటనే ఆనంద్కి తెలిసి కాల్ చేశాడు. ధరణి అని మెన్షన్ చేయకుండా ఎవరో ఒక అమ్మాయి అన్నట్లు చెప్పాడు చైతన్య.
నువ్వు వెళ్ళిపో చైతన్య, వాళ్ళే చూసుకుంటారు వాళ్ళ సంగతి. ఓకే thanks uncle అన్నాడు చైతన్య. రే అనగానే సారీ సారీ అంటూ ఫోన్ కట్ చేశాడు. పక్కన ఉన్నది ఆనంది. ఏమైంది ఏంటి అని విషయం అంది. చిన్న చిన్న విషయాలు తనతో డిస్కస్ చేయని ఆనంద్ నత్తి చిన్న ఆఫీస్ విషయంలే అన్నాడు. అప్పుడే ఇంట్లోకి ఎంటర్ అవుతూనే నా కూతుర్ని కొట్టడానికి ఎంత ధైర్యం వాడికి అని అరుస్తూ లోపలికి వచ్చింది మాధవి. అప్పటి వరకు రూమ్లో ఉన్న లక్కీ బయటకు వచ్చి మమ్మీ అని ఏడుస్తూ హత్తుకునింది. అబ్బా డ్రామా స్టార్ట్ చేశారు వీళ్ళు అని విసుక్కుంటుంది ఆనంది. ఏంటి వదిన ఇప్పుడు మాట్లాడవే, ఆడపిల్లతో ఇలానేనా ప్రవర్తించేది అని తన తప్పులు ఎత్తి చూపించినందుకు కొడతాడా నీ కొడుకు? ఇంకా నా కూతురు మంచిది కాబట్టి తన బావని మార్చుకోవడానికి ట్రై చేసింది, దానికి ప్రతిఫలం ఇలానా? చేతులు కట్టుకొని వాళ్ళ వైపే వేసే డ్రామాలు చూస్తుంది ఆనంది. అయినా నా అల్లుడు మంచోడు అని నాకు తెలుసు వదినా, అది ఎవరితో కానీ అదే వల్లో వేసుకొని ఉంటుంది అని ముక్కు చీదుతుంది మాధవి. వాళ్ళు సైలెంట్ అయిన తర్వాత అయిపోయిందా అంది. వాళ్ళు అలాగే చూస్తుంటే ముందు భోజనం చేయండి, తర్వాత మాట్లాడతాను అంది ఆనంది. మమ్మీ నువ్వు ఎక్కువ లాక్ చేయకు అంది లక్కీ. మరి నేను ఎలానే డీల్ చేయాలి అంది మాధవి. మమ్మీ అది ఆఫీస్కి వచ్చే దారిలో దాన్ని పట్టుకున్నావనుకో, మనం ఆఫీస్కి వెళ్లకుండానే దాన్ని దుమ్ము దులిపేయొచ్చు. మనం ఆఫీస్లో ఏదైనా చేస్తే బావకి తెలిసిపోతుంది అని తన బుగ్గల మీద చేతులు పెట్టుకొని ఈసారి ఏకంగా చంపేస్తాడేమో అంది భయంగా లక్కీ. ఎందుకే అంత భయపడతావు, చిన్న చిన్న వాటికి జంకితే కోట్ల ఆస్తి చేజారిపోతుంది. కానీ మమ్మీ నా బుగ్గలు ఎంత నొప్పి పుట్టాయో తెలుసా? అది కాక అత్త కూడా తెలిసిపోయింది నాకు బాయ్ ఫ్రెండ్ గురించి అంది ఎటో చూస్తూ లక్కీ. తలపైన మొట్టి ఎన్నిసార్లు చెప్పానే కుదురుగా ఉండమని, ఒక్కసారి గాని పెళ్లి జరిగితే ఇంటి పగ్గాలు చేతికి వస్తాయి. అప్పుడు నువ్వు ఆడిందే ఆట పాడిందే పాట అవుతుంది. అంతవరకు నువ్వు కుదురుగా ఉండలేదనుకో నాలో ఉన్న మరో కోణాన్ని చూస్తావు అని సీరియస్గా చెప్పింది మాధవి. ఎంతసేపు మీరు అంది ఆనంది. వస్తున్నా వదినా అంటూ ఆనంది వస్ వడ్డిస్తుంటే శుభ్రంగా భోజనం చేశారు తల్లి కూతుర్లు. తిని బ్రేవ్మని నా కూతురికి నీ వంట తిని అదృష్టం జీవితాంతం దక్కింది వదినా అంది ఓరగా ఆనందిని చూస్తూ. అంత అదృష్టం మాకెందుకులే, చేసుకోబోయే అత్తగారికి ఇవ్వండి అని గిటారు వేసింది ఆనంది. పళ్ళు నూరుతూ చూస్తున్నారు ఆనందిని ఇద్దరు. ధరణి బయటకు వచ్చేసరికి స్మోక్ చేస్తూ కనిపించాడు సూర్య. మళ్ళీ కలుద్దాం. ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.